వివాహం ఆలస్యమా? సంతాన భాగ్యం కలగడం లేదా? ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా? అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? నాగదోషం, సర్పదోషం, సర్పశాపం మరియు జన్మ జాతకరీత్యా కుజదోషం, కాలసర్పదోషం, పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా? సమస్త దోష నివారణ కొరకు ఒకటే అద్భుత పరిష్కార మార్గం నాగప్రతిష్ఠ. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం సర్పాలకు అత్యంత పవిత్రమైన రోజున మన విజయవాడకి అతి చేరువలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రమైన సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివసాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపనాచార్య మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో సశాస్త్రీయంగా నాగప్రతిష్టాపన కార్యక్రమం మరియు ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాలు అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును. రండి, కదలి రండి. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం చేసుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి. జన్మ జాతకరీత్యా, గోచారరీత్యా, కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి. నాగప్రతిష్ఠ మరియు ఆశ్లేష బలిపూజ పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three zero two one double eight double one మరియు nine zero three zero two one double eight double two మరియు మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ nagapratishtha డాట్ కామ్కు లాగిన్ అవ్వగలరు.